హైదరాబాద్ చెరువులు కుంటల సమాహారం. శతాబ్దాలుగా ఎన్నో చెరువులు ప్రజలకు తాగునీరు, సాగునీరును అందిస్తూ మన సంస్కృతిలో భాగమై విరాజిల్లుతున్నాయి. అలాంటి చెరువుల ఉనికిని రాన్రాను ప్రమాదంలో పడిపోతుంది. నగరంలో చెరువులు నామరూపాలు లేకుండా పోతున్నాయి. ఒకప్పుడు ఇది చెరువు అని చెప్పుకోవాల్సిన దుస్థితి ఏర్పడింది. అభివృద్ధి మాటున చెరువుల చెర కొనసాగుతూనే ఉంది. ఆక్రమణలు, అక్రమ నిర్మాణాలతో చెరువులు అంతకంతకు కనుమరుగైపోతున్నాయి. బాచుపల్లిలోని కోమటికుంట ఆ కోవకే చెందుతుంది. ఈ ప్రాంతంలో భూముల ధరలకు రెక్కలు రావడంతో కబ్జారాయుల కన్ను కోమటికుంటపైనే పడింది. రైట్, ఇక ఆక్రమణకు గురైన బాచుపల్లి కోమటికుంటపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ఆర్కే లైవ్ ద్వారా అందిస్తారు. సో ఆర్కే, ప్రస్తుతం ఈ కోమటికుంట చెరువు దగ్గర ఎంత మేర స్థలం కబ్జా అయింది?
శ్వేత, ఇప్పటివరకు కూడా hmtv జలం జీవంలో బాగా అనేక చెరువుల మీదకి వెళ్ళడం జరిగింది. అక్కడ పరిస్థితులు, వాస్తవ పరిస్థితులు తెలిపే ప్రయత్నం చేసింది. కానీ ఇప్పుడు మనమున్న ఈ కోమటికుంట చెరువుకి ఒక ప్రత్యేకత ఉంది. అసలు ఈ చెరువుకి ఎలా వెళ్ళాలి అనేది కూడా ఏ ఒక్కరికి దారి తెలియదంటే ఆశ్చర్యం కలగక మానదు. ప్రస్తుతం మనం చూస్తున్నది ఏవైతే మొత్తం బ్యారికేడ్ల తరహాలు వీటన్నింటి కూడా రేకుల షెడ్లను ఏర్పాటు చేశారో దీని వెనక చెరువు అయితే ఉంటుంది. ఈ చెరువుకి సంబంధించి కూడా దాదాపుగా కోమటికుంట 6.5 ఎకరాల్లో ఉండేది. కానీ ఇప్పుడు అసలు ఎక్కడుందో ఈ చెరువు ఎక్కడుందో అని వెతికి పట్టుకోవడానికి కూడా కష్టపడాల్సిన పరిస్థితి ఏర్పడింది. అక్కడ మనం బిల్డింగ్స్ చూస్తున్నాం, వాసవి కన్స్ట్రక్షన్ సంబంధించిన బిల్డింగ్స్ అవి. అందులో 8-9 బ్లాకులు, 2 బ్లాకులు ఎఫ్టీఎల్ పరిధిలో నిర్మాణం చేశారు. వాస్తవానికి ఆ ఎఫ్టీఎల్ పరిధిలో నిర్మాణం చేయడం ఏదైతే ఉందో దానికి సంబంధించి కూడా గతంలో ఈ ఎఫ్టీఎల్ పరిధిలో కబ్జా చేసి వీటిని కట్టారు అనేది తేలడం జరిగింది. అయితే అప్పట్లో వాసవి కన్స్ట్రక్షన్ సంబంధించిన వాళ్ళు ఒక ఒప్పందం చేసుకోవడం జరిగింది. ఏదైతే ఒక ఎకరా తాము ఇక్కడ నిర్మించుకోవడం జరిగిందో ఆ ఒక ఎకరాన్ని కూడా వేరే ప్రాంతంలో గవర్నమెంట్కి ఇస్తాము అంటూ కూడా చెప్పడం జరిగింది. వాస్తవానికి ఎఫ్టీఎల్ పరిధిలో ఇలాంటి కబ్జాలు చోటు చేసుకుంటే దానికి ఆల్టర్నేటివ్ అనేది ఉండదు. ఒకవేళ అలాంటి పరిస్థితి వస్తే ఖచ్చితంగా సెంట్రల్ నుంచి, కేంద్ర జలవనరుల శాఖ నుంచి ఖచ్చితంగా పర్మిషన్ తెచ్చుకుని ఆ ఒక ఎకరాకి సంబంధించిన ఈ విధంగా మేము ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాము, ఈ ఒక ఎకరాకి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వానికి మరో చోట ఏర్పాటు చేసిస్తాము, లేదా దానికి అంతకు మించి ఏర్పాటు చేసిస్తామని ఖచ్చితంగా చెప్పాల్సి ఉంటుంది. కానీ ఎక్కడ కూడా అలాంటి పరిస్థితి లేదు. కేవలం హెచ్ఎండి అధికారులు ఇక్కడ పరిస్థితిని గమనించి వాళ్ళు వీళ్ళు ఒప్పందం చేసుకున్నారు. వెంటనే వీళ్ళకి ఏదైతే ప్రస్తుతం తూర్పు భాగంలో వీళ్ళకి ఇస్తామని చెప్పడం జరిగింది. వెంటనే అంగీకారాలు జరిగాయి, అగ్రిమెంట్స్ జరగడం జరిగింది. అయితే వాస్తవానికి అదంతా కూడా రూల్స్కి విరుద్ధంగా ఉంది. ప్రస్తుతం కనీసం ఈ చెరువులోకి వెళ్దాం, సరే వాళ్ళు కబ్జా చేశారు, ఈ చెరువులోకి వెళ్దాం అన్న ప్రయత్నం చేసినప్పటికి కూడా ఈ రేకుల షెడ్లు ఏవైతే ఉన్నాయో వీటిని దాటుకుని వెళ్ళాలంటే లోపల నుంచి వాళ్ళు ఎలా చేయరు, మొత్తం కూడా లాక్ చేసి పెట్టుకోవడం జరిగింది. వాళ్ళు లోపలికి వెళ్ళే పరిస్థితి లేదు. కొన్ని చెట్ల ద్వారా వెళ్దామంటే ఇలాంటి పరిస్థితి కూడా లేదు.
రేపు హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారు ఇక్కడికి వచ్చినా కూడా సేమ్ సిచ్యువేషన్ అని చెప్పాలి. ఎందుకంటే వాళ్ళు లోపల నుంచి పంపారు, అదే సమయంలో ఈ చెట్లు దాటుకుంటూ వెళ్దామా అంటే అలాంటి సిచ్యువేషన్ కూడా ఉండదు. ఇలాంటి పరిస్థితుల్లో అసలు ఆ చెరువు ఎంతవరకు మిగిలింది అనేది మాత్రం ఖచ్చితంగా ప్రశ్నార్థకం అని చెప్పాలి. అలాగే అక్కడ మొత్తం కూడా మనం చూసుకోవచ్చు, విల్లాలు ఏర్పాటు చేస్తున్నారు. ఆ పైన మరొక బిల్డింగ్ని కూడా ప్రస్తుతం విజువల్ చూస్తే ఇక్కడంతా కూడా విల్లాలను ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ పైన ఇంకొక కన్స్ట్రక్షన్ కూడా స్టార్ట్ అయింది. ఆ పైన కూడా కన్స్ట్రక్షన్ని స్టార్ట్ చేయడం జరిగింది. అంటే లోపలికి వెళ్ళే అవకాశం లేకపోవడంతో ఆ చెరువు అసలు ఉందా లేదా అనేది ఏ ఒక్కరికి తెలియదు. కాబట్టి వీలైనంత వరకు కూడా కబ్జాలు చేసుకునే ప్రయత్నం అయితే కనిపిస్తుంది. 2023 రికార్డు ప్రకారం కూడా హెచ్ఎండిఏ ఏదైతే ఇరిగేషన్ శాఖ కూడా ఈ చెరువుకు సంబంధించి సర్వే చేయడం జరిగింది. పూర్తి స్థాయిలో ఆరోగ్యకరంగా ఉందంటూ కూడా వాళ్ళు ఒక రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. అలాంటి సిచ్యువేషన్ మాత్రం ఇప్పుడు ఎక్కడ కనిపించట్లేదు. అసలు చెరువు ఎక్కడుందని మనం చూపిస్తున్న దాంట్లో చెరువు అనే స్టోరీ చేస్తే చెరువు ఎక్కడుందో కూడా తెలియని దుస్థితి ఈ ప్రాంతంలో మాత్రం ఈ చెరువు కోమటి చెరువులో కనిపిస్తుంది. స్థానికుడు అలాగే బీజేపీ నేత అయిన ఆకుల సతీష్ దీనిపైన కోర్టులోకి వెళ్ళడం జరిగింది. కోర్టులో కేసు కూడా వేశారు. ఈ నెల 23 వరకు కూడా వీళ్ళు ఎవరైతే వాసవి గ్రూప్ ఉందో వాళ్ళు స్టే తెచ్చుకోవడం జరిగింది. గతంలో ఏదైతే ఒక ఎకరాకి బదులుగా ఇస్తామన్నారో దానికి సంబంధించిన వీటన్నిటిపైన కూడా మాట్లాడడం జరిగింది. అయితే హైకోర్టు కూడా ఈ విషయం పైన కొంత సీరియస్ అవ్వడం జరిగింది. ఏ విధంగా ఇస్తారు అనే దానిపైన కూడా సీరియస్ అవ్వడం జరిగింది. అయితే ఇంత జరుగుతున్నా కూడా స్థానిక అధికారులు కానీ ఎవరు కూడా పట్టించుకుంటున్న పరిస్థితి అయితే కనిపించట్లేదు. అసలు లోపలికి వెళితే అంటే వీటన్నిటి దాటుకుని లోపలికి వెళ్తే హైడ్రా కానీ వెళ్తే ఖచ్చితంగా ఎంత మేరకు ఈ చెరువు ఉంది, అసలు ఎంత మేరకు కబ్జా అయిందనే పూర్తి వివరాలు కూడా తెలిసే అవకాశం ఉంది. సో ఇది ఏదైతే కోమటికుంటకు సంబంధించిన ప్రస్తుత అప్డేట్. అసలు ఎలా వెళ్ళాలో కూడా అర్థం కాని పరిస్థితుల్లో ఇక్కడే మనం కూడా ఆగిపోవాల్సిన సిచ్యువేషన్ అయితే ఏర్పడింది. శ్వేత,
ఆర్కే, ప్రస్తుతం మీరు అన్నట్లుగా అక్కడ ఎఫ్టిఎల్ బఫర్ జోన్లో పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ అయితే నిర్మించేశారు. అయితే రంగనాథ్ కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, ఇప్పటికే ఆల్రెడీ కన్స్ట్రక్షన్ అయిన వాటిని మేమేమీ చెయ్యము, కన్స్ట్రక్షన్లో ఉన్న వాటిని మాత్రమే కూల్చివేస్తామని. మరి దీనికి సంబంధించి ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు?
అయితే స్థానికులు ఎవరైతే ఆకుల సతీష్ హైడ్రా కమిషనర్ దృష్టి కూడా ఈ విషయాన్ని తీసుకెళ్ళడం జరిగింది. అయితే రంగనాథ్ కూడా పాజిటివ్గా రెస్పాండ్ అవ్వడం జరిగింది. ఖచ్చితంగా దీనిపైన ఒక యాక్షన్ ఉంటుందంటూ కూడా చెప్పడం జరిగింది. ఏదైతే రెండు బ్లాక్లు కూడా ఇప్పుడు ఎఫ్టీఎల్ పరిధిలో ఏర్పాటు చేయడం జరిగింది. 8, 9 ఈ రెండు బ్లాక్లను కూడా ఒక్కసారి ఆ బ్లాక్స్ కూడా మనం అక్కడ రెండు చివర రెండు బ్లాక్స్ ఉన్నాయి, ఆ రెండు బ్లాక్స్ను కూడా ఎఫ్టీఎల్ పరిధిలో ఏర్పాటు చేసినట్టయితే అధికారులు గుర్తించడం జరిగింది. కాబట్టి వీటికి సంబంధించి కూడా హైడ్రా కమిషనర్ ఖచ్చితంగా ఒక నిర్ణయం తీసుకునే అవకాశం కూడా ఉంది. కాకపోతే ఇంకా ఇవన్నీ కూడా కన్స్ట్రక్షన్స్ సంబంధించినవి ఉన్నాయి. అదే సమయంలో కోర్టులో కూడా కేసు ప్రస్తుతానికి దీనికి సంబంధించిన పెండింగ్లో ఉంది. కాబట్టి ఎలాంటి నిర్ణయం హైడ్రా తీసుకుంటుందని వేచి చూడాల్సి ఉంటుంది. అదే సమయంలో ఇప్పటికే హైడ్రా కమిషనర్కి ఫిర్యాదు చేయడంతో పాటు స్థానిక హెచ్ఎండిఏ అధికారుల విషయాన్ని కూడా మరొకసారి ఇదే విషయాన్ని దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. అలాగే ఇరిగేషన్ శాఖ దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. కాబట్టి హైడ్రా అధికారులు మాత్రం దీన్ని సందర్శించి ఒకవేళ ఖచ్చితంగా అది ఎఫ్టీఎల్ పరిధిలో ఉంది కాబట్టి దానికి సంబంధించిన వివరణ అడిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇరిగేషన్ శాఖ కూడా దీనికి సంబంధించి నోటీసులు మరొకసారి వీళ్ళకి ఇచ్చే అవకాశాలు ఉన్నట్టయితే తెలుస్తున్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఇది ఎఫ్టీఎల్ పరిధిలో ఉంది. దీనికి సంబంధించి నేరుగా వాసవి యాజమాన్యమే ఒప్పుకోవడం జరిగింది కాబట్టి ఖచ్చితంగా దీనికి సంబంధించి చెరువు పరిధిలో ఉంది, ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టేది లేదు అనేది హైడ్రా అధికారులు అయితే చెప్తున్నారు. కాబట్టి ఒక రాబోయే వారం రోజుల్లో దీనిపై ఒక యాక్షన్ తీసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక్కడికి వచ్చి మరొకసారి హైడ్రా కమిషనర్ రంగనాథ్ సందర్శించి ఈ చెరువుకు సంబంధించిన పూర్తి స్టేటస్ అంతా కూడా తీసుకున్న తర్వాత యాక్షన్కి దిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. శ్వేత.
ఆర్కే, ఇప్పుడు మనం చూస్తున్నది అక్కడ అపార్ట్మెంట్స్ భారీ స్థాయిలో కట్టేశారు. ఇలా ప్రతి చోట నగరంలో, హైదరాబాద్ నగరంలో ఎక్కడ చూసినా ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఇలాంటి నిర్మాణాలు చాలానే కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో సామాన్య ఉద్యోగస్తులు ఎవరైతే చిన్న మధ్య తరగతి వాళ్ళు ఉన్నారో వీళ్ళే ఎక్కువగా ఫోకస్ చేస్తుంటారు అపార్ట్మెంట్స్ కొనడానికి. ఇలా ఫోకస్ చేసినప్పుడు ఇప్పుడు ఈ మధ్య కాలంలో మీరు అన్నట్టుగా బఫర్ జోన్, ఎఫ్టీఎల్ అనే పదాలు ఎక్కువగా వినిపిస్తున్నాయి కాబట్టి ఎవరిని అడిగి క్లారిటీ తీసుకోవాలి? జిహెచ్ఎంసీనా లేకపోతే హెచ్ఎండిఏనా లేకపోతే ఇరిగేషన్ అధికారులా? ఎక్కడికి వెళ్ళి మేము పర్మిషన్ తెచ్చుకోవాలి, ఎలా చూడాలి అనే క్వశ్చన్స్ అందరిలోనూ రైజ్ అవుతుంది. దీనికి సంబంధించి హైడ్రా కూడా ఒక క్లారిటీ ఇచ్చే అవకాశం ఉన్నట్టుగా కనిపిస్తోంది. దీనికి సంబంధించి అప్డేట్స్ ఎలా ఉన్నాయి?
రైట్ శ్వేత, వాస్తవానికి మీరు అన్నట్టుగానే ప్రతి ఒక్కరు కూడా కొంటున్నారు. అయితే ఇక్కడ విషయం ఏంటంటే బఫర్ జోన్, ఎఫ్టిఎల్ ఈ రెండు జోన్లలో కూడా అధికారులకు సంబంధించిన పర్మిషన్లు తెచ్చుకోవడం జరుగుతుంది. అంటే ఇటు హెచ్ఎండిఏ కానీ అటు జిహెచ్ఎంసీ పర్మిషన్లు తెచ్చుకోవడం జరుగుతుంది. ఈ పర్మిషన్లు తెచ్చుకున్న వాటిని బిల్డర్లు చూపిస్తున్నారు, మనం కట్టే ఈ బిల్డింగ్కి పూర్తిస్థాయి అధికారికంగా పర్మిషన్ ఉంది కాబట్టి మీరు ప్రశాంతంగా కొనుక్కోవచ్చు అని. అయితే వాస్తవానికి ప్రభుత్వం నుంచి పర్మిషన్ వచ్చిందంటే ప్రతి ఒక్కరు కూడా ఎలాంటి అనుమానాలు వ్యక్తం చేయకుండా కొనుక్కోవడం జరుగుతుంది. ఇప్పటి వరకు కూడా హైడ్రా కూల్చివేతలు ఎక్కడెక్కడ జరిగాయో అన్ని చోట్ల కూడా ఇలాంటి సిచ్యువేషన్ కనిపించింది. ముఖ్యంగా ఎక్కువ కూల్చివేతలు ఆఖరికి హైడ్రా కమిషనర్ స్వయంగా కమిషనర్ రంగనాథ్ గారు చెప్పిన మాట, అసలు ఎక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళు జిహెచ్ఎంసీ హెచ్ఎండిఏకి సంబంధించిన లేఅవుట్స్ చూపిస్తున్నారు, వాళ్ళకి సంబంధించిన ప్రూఫ్స్ చూపిస్తున్నారు. అసలు ఏ విధంగా వీళ్ళకి పర్మిషన్ ఇచ్చారో అర్థం కావట్లేదు అంటూ కూడా స్వయంగా రంగనాథ్ చెప్పారంటే పరిస్థితి ఎంత దారుణంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇక సామాన్యుల విషయానికి వచ్చేసరికి ఇటు జిహెచ్ఎంసీ అటు హెచ్ఎండిఏ వీళ్ళ అప్రూవల్ ఉంది కాబట్టి ఖచ్చితంగా మనం కొనుక్కోవచ్చు అని ఒక భ్రమల్లో ఉన్నారు. ఆ భ్రమలు హైడ్రా రాకతో మొత్తం కూడా తొలగిపోవడం జరిగింది. ఈ ఎఫ్టిఎల్ బఫర్ జోన్ ఈ రెండు పరిధిలో ఖచ్చితంగా ఒక కట్టినప్పుడు ఖచ్చితంగా ఇరిగేషన్ సంబంధించిన ఎన్ఓసి ఇవ్వాల్సి ఉంటుంది. అంటే వాళ్ళు క్లియరెన్స్ సర్టిఫికేట్ ఇస్తారు. ఆ క్లియరెన్స్ సర్టిఫికేట్ ఇచ్చిన తర్వాత అది జిహెచ్ఎంసీకి వెళ్ళి చూపించిన తర్వాత మాత్రమే వాళ్ళు ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ ఇవ్వాలి. కానీ ఇక్కడ సిచ్యువేషన్ మొత్తం కూడా డిఫరెంట్గా ఉంది. ఈర్ల చెరువులో, మదినవాడ ఈర్ల చెరువులో అక్కడ జిహెచ్ఎంసీ పర్మిషన్ ఇచ్చింది, కానీ ఎన్ఓసి అంటే ఏదైతే ఇరిగేషన్ శాఖ ఇవ్వాల్సిన ఎన్ఓసి మాత్రం ఎక్కడా కూడా కనిపించలేదు. అంటే శాఖల మధ్య సమన్వయ లోపం, అలాగే వాళ్ళకి బిల్డర్లకి ఒక అదృష్టంగా కలిసి వస్తుంది. అలాగే ఎక్కువ అక్రమార్జనలకు సంబంధించిన విషయంలో కూడా ప్రభుత్వ అధికారులు ఎవరైతే ఉన్నారో ఈ శాఖల మధ్య సమన్వయ లోపం వీటన్నిటి కూడా సంబంధించి కూడా ముందుకు వెళ్తుంది. అయితే ఈ చెరువులపైన కబ్జాలపైన స్టోరీ చేసినట్టే అధికారుల మధ్య సమన్వయ లోపం ఏ స్థాయిలో ఉంటుంది, ఒకరి మీద ఒకరు ఏ విధంగా నెట్టివేసుకుంటారు అనేది ఒక చిన్న ఒక ఉదాహరణ కూడా చెప్పాల్సి ఉంటుంది. hmtv కి సంబంధించిన మనం జలం జీవం స్టోరీ చేసిన సమయంలో కాముని చెరువుకు సంబంధించిన కబ్జాల పైన ఇరిగేషన్ అధికారులతో మాట్లాడితే మాకు ఏ సంబంధం లేదు, జిహెచ్ఎంసీతో మాట్లాడినాను. జిహెచ్ఎంసీ సంబంధించిన రెవెన్యూ అధికారులు ఎవరైతే ఉంటారో జిహెచ్ఎంసీ సంబంధించిన అధికారులతో మాట్లాడినప్పుడు మాకు సంబంధం లేదు, రెవెన్యూ వాళ్ళతో మాట్లాడాను. రెవెన్యూ వాళ్ళతో ఫోన్ చేస్తే అసలు వాళ్ళైతే రెస్పాండ్ కూడా కాలేదు. అంటే ఇన్ని చిక్కుముళ్ళ మధ్య ఒక సామాన్యుడు కొనడం అనేది చాలా ఇబ్బందికరంగా మారుతుంది. కాబట్టి దీనికి సంబంధించి ఒక సొల్యూషన్ని కూడా ఇటీవల హైడ్రా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఎవరైనా ఇది బఫర్ జోన్లో ఉందా లేకపోతే ఎఫ్టీఎల్ జోన్లో ఉందా అనేది తెలుసుకోవాలి. ఎలాగే అంటే ఖచ్చితంగా ఇరిగేషన్ శాఖకు సంబంధించిన వాళ్ళ సైట్లోకి వెళ్తే మొత్తం చెరువుల లిస్ట్ అన్నీ ఉంటుంది. ఎక్కడ ఎఫ్టీఎల్ ఉంది, ఎక్కడ బఫర్ జోన్ ఉంది, ఈ ప్రాంతం ఎంతవరకు ఉంది, ఈ వివరాలన్నీ కూడా ఇరిగేషన్ శాఖకు సంబంధించిన డిపార్ట్మెంట్ దాంట్లో ఉంటాయి. కాబట్టి వాటన్నిటిని చూసుకున్న తర్వాత మాత్రమే కొనాలి. కేవలం జిహెచ్ఎంసీ ఉంది, హెచ్ఎండిఏ ఉంది అంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కాదు అంటూ కూడా వాళ్ళైతే చాలా క్లియర్గా చెప్పారు. మరొక ఖచ్చితంగా చెప్పాల్సిన విషయం, హైడ్రాకి రాబోయే రోజుల్లో పూర్తి స్థాయి అధికారాలు అయితే రాబోతున్నాయి. ప్రస్తుతం హైడ్రా పూర్తి స్థాయి వెరిఫై చేసిన తర్వాత మాత్రమే ఎవరికైనా ఏ బిల్డర్కైనా కూడా ఎన్ఓసి రావడం జరుగుతుంది. అప్పుడే ఇల్లు కట్టుకునే అవకాశం ఉంటుంది. దీనికి సంబంధించి ఈ నెల 20 తేదీన క్యాబినెట్ సమావేశం జరగబోతుంది. ఆ సమావేశంలో ఈ విషయాలన్నీ కూడా ప్రస్తావించడం జరుగుతుంది. ఈ సమావేశం అయిపోయిన తర్వాత చట్టబద్ధత కోసం అసెంబ్లీలో కూడా ఈ తీర్మానాన్ని అయితే ప్రవేశపెట్టబోతున్నారు. రాబోయే నెల రోజుల్లో హైడ్రా చాలా కీలకంగా, చాలా పవర్ఫుల్గా అయితే మారబోతుంది. Shweta.
Right RK, thank you.